హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను శిల్ప. మనతో పాటు ఉన్నారు శారదా గారు, లైఫ్ కోచ్. మ్యామ్, మీ వ్యూవర్స్ అడుగుతున్నారు, ఆత్మ antaratma రెండింటికి తేడా ఏంటి మ్యామ్?
మంచి క్వశ్చన్ వేసా. ఆత్మ అంటే మనలో ఉన్న సోల్, దాన్ని ఆత్మ అంటే. పరమాత్మ అంటే మనలో మనం, మనలో మనం, మనతో మనం. ఇప్పుడు ఆత్మ ఒకటి చెప్తుంది, పరమాత్మ ఒకటి చెప్తాడు, మన antaratma ఒకటి చెప్తుంది. మనం దేన్ని విశ్వసించాలి?
మన ఆత్మను.
మన ఆత్మనే విశ్వసిస్తాం కదా. ఈరోజు ఆత్మ ఉంటేనే మనలో అంతరార్థం అనేది ఉంటుంది.
అవును.
ఆత్మ లేనిది అంతరార్థం ఉండదు కదా. మనకు ఊపిరి వస్తుంది వెళ్తుంది అంటే మనలో ఆత్మ ఉన్నాడు అని. ఎప్పుడైతే మనము ఆత్మ లేదు అనుకోండి, అప్పుడు శవంతో సమ సమానమైపోతుంది. అప్పుడు మనకు antaratma అనేది ఉండదు. ఇప్పుడు మనకి ఊరికి ఎందుకు బయట ఉత్తరం దక్షిణం వైపే శ్మశాన వాటికలు ఉంటాయి? ఉత్తరం ఉండొచ్చు కదా, తూర్పున ఉండొచ్చు కదా, పడమరలో ఉండొచ్చు కదా. ఎందుకు మనకు శ్మశాన వాటికలు అన్నింటి ఎక్కడైనా చూడు మనకు దక్షిణ దిక్కు దిక్కు వైపే ఉంటూ ఉంటాయి. ఎందుకని? మన ఆత్మ ఎప్పుడైతే శరీరాన్ని వదిలేస్తుందో అప్పుడు ఆ ఆత్మ వెళ్ళి దక్షిణం వైపుకు ప్రయాణం చేస్తుంది.
ఓకే.
దక్షిణం వైపు ఎప్పుడైతే ప్రయాణం చేస్తుందో శ్మశానంలో కలిసిపోతాయి అని అంటారు. మన శరీరం మాత్రమే కలిసిపోతుంది, ఆత్మ మాత్రం ఉత్తరం వైపుకు దక్షిణం వైపుకు వెళ్ళిపోతుంది. ఒక ఆత్మ చెప్తుందంట, ఎందుకు స్వామి అందరూ దక్షిణానికే వెళ్తారు, నేను దక్షిణానికి వెళ్ళను, నేను ఉత్తరానికి వెళ్తానని ఒక ఆత్మ వాదిస్తుందంట దేవుడితోటి. అప్పుడు దక్షిణామూర్తి దక్షిణానికి అధిపతి కదా. ఇప్పుడు శ్మశాన వాటికలో ప్రతి శ్మశాన వాటికలో చూడు శివయ్య ఉంటాడు కదా, శివయ్య ఉంటాడు.
అవును.
శివయ్య మరొక రూపమే దక్షిణామూర్తి కదా. ఎవరైతే దక్షిణామూర్తిని అనునిత్యము ప్రతిరోజు ఒక పది నిమిషాలు ఆయన్ని చూసి మన సంకల్పం ఎప్పుడైతే అనుకుంటూ ఆయన దగ్గర దీపధూప నైవేద్యాలు పెడుతూ ఉంటారో వాళ్ళ ఆత్మ మాత్రమే అందరిలాగా కాకోకుండా అందరి ఆత్మలు దక్షిణానికి వెళ్తే ఆ ఆత్మ మాత్రమే ఉత్తరం వైపు వెళ్తుందంట. ఏ ఆత్మ అయితే ఉత్తరం వైపు వెళ్తుందో ఇక వాళ్ళకి ఎప్పటికీ శరీరం అనేది ఉండదు.
ఓకే.
మోక్షాన్ని ప్రతి ఒక్కరు ఇప్పుడు దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటాం. దేనికోసము? కొంతమంది డబ్బు కావాలని, ధనం కావాలని, అవి కావాలని, ఇవి కావాలని కోరికలతోటే ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ ఆల్ దేవుణ్ణి నమ్ముతూ ఉంటారు.
అవును.
కొంతమంది యోగులు, ఋషులు, పెద్ద పెద్ద మహానుభావులు, వేదాలు, ఇతిహాసాలు తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా మాకు ఇవన్నీ ఆటోమేటిక్గా మన లైఫ్లో అందరికీ వస్తాయి. డబ్బు వస్తుంది, ధనం వస్తుంది, భోగం వస్తుంది, భాగ్యం వస్తుంది, అన్నీ వస్తాయి. అవన్నీ ఉన్నా కూడా కొంతమంది మోక్షమే కావాలి మాకు అని కోరుకుంటారు. ఏ ఆత్మ అయితే మోక్షం కోరుకుంటుందో ఆ ఆత్మకు మళ్ళీ పునర్జన్మ అనేది ఉండదు.
ఓకే.
ఒక మనిషి పుట్టి చనిపోవడం అనేది జరుగుతుంది. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటుంది శరీరం అనేది, ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటుంది. ఒక్కొక్క జన్మకు ఒక్కొక్క శరీరంలో ప్రవేశిస్తుంది. ఈ జన్మలో ఒకరు శరీరంలో ప్రవేశిస్తుంది, ఇంకొక జన్మలో ఇంకొక శరీరంలో ప్రవేశిస్తుంది.
ఓకే.
ఆత్మ ఒక్కటే, ఆత్మ అనేది ఒకటే, శరీరాలే వేరు వేరుగా ఉంటాయి. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాం మనం. ఒక మనిషి అనేవాళ్ళు ఎనభై నాలుగు జన్మలు తీసుకుని ఎనభై నాలుగు శరీరాల్లోకి మనం వెళ్తూ ఉంటాం. ఈ ఒకరు అంటారు, ఆ పూర్వజన్మలో మనం ఏం పాపం చేసామో తెలియదు కదా, మరి దాన్ని అనుగుణంగా మనం ఎలా జీవిస్తూ ఉంటాం మేడం అని అంటారు.
అవును.
పూర్వజన్మలో మనము చేసింది మనకు తెలియకపోవచ్చు, కానీ ఆ కర్మ సిద్ధాంతాన్ని బట్టి మన బిహేవియర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ జన్మలో మనం ఎలా మౌల్డ్ అయి ఉంటాము, ఎలా బతికుంటాము, అవి ఇన్బిల్ట్గా మనలో ఉంటాయి. అవి అప్పుడప్పుడు బయటకు వచ్చేస్తాయి. ఒకరు చాలా మంచి వ్యక్తి, చాలా సౌమ్యంగా ఉంటారు, చాలా గొప్ప వ్యక్తి, ఉన్నట్టుండి వాళ్ళ అబ్బాయి చనిపోయాడు అబ్బాయి చనిపోయాడు ఇది నా నాకు తెలిసిన కుటుంబంలో జరిగిన విషయంలో. చనిపోయాడు, ఉన్నట్టుండి ఒక అబ్బాయి చనిపోయాడు. లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ నేను వెళ్ళాను. కరోనా తర్వాత నేను కలవడం కుదరలేదు వాళ్ళకు. సడన్గా వెళ్ళాను. సడన్గా వెళ్ళి నేను ఓదారుస్తాము, నాకు విషయం తెలిసింది, వెళ్ళి ఓదారుస్తాము అని వెళ్తే ఆ తల్లి ఏడవలేదు, బాధపడలేదు. ఏమందో తెలుసా? నాకు భగవంతుడు ఒక బొమ్మను పంపించాడు, ఇన్ని రోజులు ఆడుకోమని చెప్పాడు, నేను బాగా ఆడుకున్నాను ఆ బొమ్మతోటి, నాకు చాలా తృప్తిగా అనిపించింది. కానీ ఆ బొమ్మ తయారు చేసిన వ్యక్తికి ఆ బొమ్మ కావాలనిపించిందంట, అందుకు మళ్ళీ తీసి తిరిగి తీసుకునేశాడు, ఆ బొమ్మని మళ్ళీ తిరిగి తీసేసుకున్నాడు అని అంది. ఎంతమందికి ఉంటుంది ఆ మనసు?
చాలా తక్కువ మంది.
చాలా మంది తక్కువ. ఇప్పుడు ఎవరైనా ఒక మనిషిని కోల్పోయామంటే ఎంత బాధపడతాం, ఎంత ప్రేమగా చూసుకుని ఉంటాం. ఆ జ్ఞాపకాలన్నీ మనల్ని వెంటాడుతూ ఉంటాయి. వాళ్ళు చనిపోయారనే దాన్ని మనం మింగిల్ కూడా చేసుకోలేము, అంత అటాచ్ అయిపోతాం. అదే ఆధ్యాత్మికమైన వ్యక్తులు, కొంచెం స్ట్రాంగ్ మనసును, మంచి గొప్ప మనసును ఉన్నవాళ్ళు దాన్ని కూడా భగవంతుడు ఆడించిన ఇది ఆట, ఈ ఆటలో కొన్ని రోజులు వచ్చి నాతో ఆడుకున్నాడు, ఆ తర్వాత వెళ్ళిపోయాడు అనే ఒక గొప్ప మనసు వస్తుంది చూడు, అది నిజమైన ప్రేమ అంటే. ఒక వ్యక్తి మీద నిజమైన ప్రేమ అంటే. ఉన్నప్పుడేమో గొడవ పడుతూ ఉంటారు మనుషులు, లేనప్పుడేమో బాధపడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ ఉండకూడదు. ఉన్నప్పుడు ఒకేలాగే ఉండాలి, లేనప్పుడు ఒకేలాగా ఉండాలి. దీన్ని తెలిసి ఏమనుకోవాలంటే ఆత్మ మనతోనే ఉంది, అది పరమాత్మ దగ్గరకు చేరింది. మళ్ళీ ఇంకొక ఆత్మ తీసుకొని ఇంకొక శరీరం తీసుకొని మన మళ్ళీ ఆ బిడ్డ రూపంలోనూ, లేకపోతే మనుమడు రూపంలోనూ, లేకపోతే మనమరాల రూపంలోనూ, లేకపోతే ఇంకొక ఇంట్లోనూ ఆత్మ తీసుకుంటుంది. అంటే మనం బతికున్నన్ని రోజులు కర్మ చేయకూడదు. మంచి కర్మ చేస్తే మంచి జీవితం వస్తుంది, చెడ్డ కర్మలు చేస్తే చెడ్డ జీవితం అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు చెడ్డ కర్మ అనుభవి చాలా మంది అంటారు కర్మ లేదు అని. హండ్రెడ్ పర్సెంట్ కర్మ ఉంది, అది తెలియదు. ఎందుకో తెలుసా? కర్మ సిద్ధాంతమే ఉంది, అది తెలియక కర్మ లేదు, ఏది పడితే అది తినేస్తాము, ఏది పడితే అది మాట్లాడతాము, ఎలా పడితే అలా తిరుగుతామని అనుకుంటున్నారు. కానీ అది ఆత్మలో ఇంకొక ఆత్మ ఇంకొక శరీరం తీసుకున్నప్పుడు దాని ప్రతిఫలం అనేది ఆ జన్మలో ఆ ఇంటి కుక్కగా అయినా పుట్టి రుణం తీర్చుకుంటామంట. ఇది తెలిసినా కూడా మనము ఏదో ఒక తప్పు చేయడము, ఏదో ఒకటి అనరాని మాట అనడము, మాటే మంత్రంలాగా పనిచేస్తుంది. ఒక మాట అనేది ప్యూర్గా ఉండాలి. ఇప్పుడు ఒక మంచి కోరుకున్నావు అంటే నీకు మంచి వస్తుంది, చెడ్డ కోరుకున్నావు అంటే చెడ్డే వస్తుంది. నీకు చేతనైతే పది మందికి సహాయం చేయి, లేకపోతే చెయ్యొద్దు అని అంటారు కదా.
అవును.
మన ఆత్మ కూడా ఎలా ఉండాలంటే ఒక కల్మషం లేని నిండు కుండలాగా ఉండాలి. ఇప్పుడు మనము ఒక బాతును చూస్తాం. బాతు ఎలా, బాతుకి ఎంత మంచి కెపాసిటీ ఉంటుంది. నువ్వు పాలుని నీళ్ళను రెండు కలిపి చేయి, పాలుని నీళ్ళని రెండింటిని వేరు చేస్తుంది బాతు. చూసారా? ఇప్పుడు అవి అంతరించిపోతున్నాయి, మనకు అంతరించిపోతున్నాయి. ఆ బాతు కూడా మనకి నేర్పిస్తుంది జీవిత పాఠాలు. మంచోళ్ళు ఎవరు, చెడ్డోళ్ళు ఎవరు, విభజించి పాలించు, చెడ్డని మంచిని రెండింటిని విభజించి పాలించు అని ఒక బాతు చెప్తుంది.
అవును. విభజ
ఆ బాతుకి ఎంత నాలెడ్జ్ ఉంది చూడు. పాలని నీళ్ళని వేరు చేయడం మన వల్ల అవుతుందా?
అవ్వదు.
అస్సలు అవ్వదు. పాలలో నీళ్లు కలిపేయడం చాలా ఈజీనే, నీళ్ళలో పాలు కలిపేయడం కూడా చాలా ఈజీనే. కొంతమంది మహానుభావులైతే అనాథ పిల్లలు ఉంటారు కదా, అనాథ పిల్లల్ని దత్తత చేసుకొని అక్కడ గోసేవ చేసి ఆ గోవు నుంచి తీసిన పాలను ఆ పిల్లల పోషణ కోసం వినియోగిస్తున్నారు. ఎన్నో పుణ్యకార్యాలు ఉన్నాయి, ఎన్నో ధర్మబద్ధమైన మార్గాలు ఉన్నాయి. మనకి ఎవరైనా మోసం చేశారని వాళ్ళ మీద పడి ఏడవడం కంటే మన మైండ్ని వాటిపైన ఫోకస్ చేయొచ్చు. వాళ్ళు ఏదో ఒక రోజు రియలైజ్ అవుతారు, ఓ సరే ఫలానా రోజు చేస్తుంది నేను మిస్టేక్, ఈ మిస్టేక్ చేయకూడదు, ఈ దీనివల్ల వాళ్ళు బాధపడ్డారని వాళ్ళే ఏదో ఒక రోజు రియలైజ్ అవుతారు. అలా కాకుండా మనం వాళ్ళ మీద ఫైర్ అయ్యామనుకోండి, అది ఏమవుతుంది, దూరం పెరిగిపోతుంది, మనిషికి మనిషికి డిస్టెన్స్ పెరిగిపోతుంది. ఎప్పుడు అలాంటిది చేయకూడదు. అలాంటి ఎవరైనా శత్రువులు మీకు అనిపించారు అనుకోండి, ఇలాంటి పేపర్ ఒకటి వైట్ పేపర్ తీసుకోండి.
Okay ma'am.
మీకు ఎవరైతే బాధపడు పెడుతున్నారు, శత్రువు ఎవరైతే బాధ పెడుతున్నారు అంటే వాళ్ళ పేరు ఈ పేపర్ మీద రాసేయండి, చింపేయండి.
Okay.
ప్రతిసారి మన జీ దైనందిక జీవితంలో ఏదో ఒక రకంగా మనం శత్రుత్వం కావాలి అని కోరుకోకపోయినా వాళ్ళే వాళ్ళు ఈగో ఫీలింగ్ తోటి మనకి శత్రువులు అయిపోతారు. అలాంటి ఫీలింగ్తో శత్రువులు అయిపోయారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా సరే, అది వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, బిజినెస్లో ఎక్కడైనా కానీ శత్రువులు ఎవరో ఒకరు ఉంటారు. మనం ఎంత మంచి వాళ్ళైనా ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళు ఎవరైనా మీ మైండ్లో అనిపిస్తున్నారు అంటే ఇది పేపర్, ఇలాంటి వైట్ పేపర్ మీద వాళ్ళ పేరు రాయండి, చింపేస్తూ ఉండండి. వైట్ పేపర్ మీద రాయండి, చింపేస్తూ ఉండండి. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ మీద మీకు నెగిటివ్ ఫీలింగ్ అనేది తగ్గిపోతుంది, పాజిటివిటీ అనేది పెరిగిపోతుంది.
ఓకే.
ఇలాంటి ఏవైనా పర్సనల్ అపాయింట్మెంట్స్ కావాలంటే మనం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళకి ఎలాంటి డౌట్ ఉన్నా, వైవాహిక సంబంధమైన డౌట్స్ ఉన్నా కానీ, మ్యారేజెస్లో ఒడిదుడుకులు ఏవైనా జరుగుతున్నా కానీ, లేకపోతే ఎడ్యుకేషన్కి సంబంధించిన కానీ, హెల్త్కి సంబంధించిన కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనల్ని కాంటాక్ట్ అవుతే వాళ్ళని పర్సనల్ కేర్ కింద తీసుకుంటాము. దానికోసం వివరాలు తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే కాల్ చేశారనుకోండి, మనం పర్సనల్ అపాయింట్మెంట్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం.
Thank you madam, మంచి మెసేజ్ ఇచ్చినందుకు. అందరికీ చాలా ఉపయోగపడుతుంది మెసేజ్.
Thank you.